I V F treatment చేయించుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే ట్రావెల్ చేయొచ్చా? బస్లో ట్రావెల్ చేయొచ్చా? ఆటోలో ట్రావెల్ చేయొచ్చా? వర్క్కి వెళ్ళొచ్చా? ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుంది, ప్రయాణం చేయొచ్చా? ఏమైనా డిఫికల్టీస్ ఉంటాయా? ఐవీఎఫ్ చేయించుకోవటం వలన మేము ప్రెగ్నెన్సీలో జాబ్ మానేయాలా? ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. నేను doctor Sujatha Vellanki, fertility specialist at Oasis Fertility Vijayawada. Welcome to my channel. జనరల్గా మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేసుకునేటప్పటికి ఇవి చాలా ప్రెషియస్ ప్రెగ్నెన్సీ, చాలా ప్రాబ్లం అవుతుందేమో, చాలా డెలికేట్గా ఉంటాయేమో, సపోర్ట్ మెడిసిన్స్ ఇన్ని మెడికేషన్స్ తీసుకుంటూ ఉంటాం. సో ఏమైనా ట్రావెల్ చేయటం వలన, ఇంత ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకోవటం వల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని అనుకుని భయపడుతూ ఉంటారు. సో జనరల్గా it is very safe to travel in pregnancy, especially even though మీకు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అయినా కూడా మీకు ఎటువంటి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కానీ, ఎటువంటి షార్ట్ సర్విక్స్ కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇటువంటి లేనప్పుడు చాలా సేఫ్గా కంఫర్టబుల్గా జర్నీ చేసుకోవచ్చు, వర్క్కి వెళ్ళొచ్చు. కాకపోతే రోడ్డు ప్రయాణాలు, ఆటోలు, బస్సులో వెళ్తున్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే బాగా బంపీగా గుతకలు గుతకలుగా ఉన్న రోడ్స్, రోడ్డు బాగా లేనప్పుడు అటువంటి దాంట్లో మీరు ప్రయాణం చేయటం మంచిది కాదు. అంతేకాకుండా బస్ ప్రయాణాల్లో, ఆటోల్లో వెళ్ళేటప్పుడు బాగా జనం ఎక్కువ మంది కూర్చుని ఉండేటట్టుగా ఉంటే అక్కడ మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావటం కానీ, పక్కన వాళ్ళకి జలుబు జ్వరము ఉన్నప్పుడు అది మీకు రావటం కానీ ఇటువంటి రిస్క్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రయాణం చేస్తున్నప్పుడు మాస్క్ పెట్టుకోవటం, జనరల్ రొటీన్ హైజీన్ ఫాలో అవటం, చేతులు ప్రయాణం చేసిన వెంటనే కడుక్కోవటం సోప్ అండ్ వాటర్తో, ఇటువంటి సింపుల్ ప్రికాషన్స్ చేసుకోవచ్చు. దూర ప్రయాణాలకు వెళ్తున్నప్పుడు బస్ జర్నీలో మీరు బయట పబ్లిక్ టాయిలెట్స్ ఇవి వాడుకునేటప్పుడు కొంత యూరినరీ హైజీన్ మెయింటైన్ చేసుకోవటం మంచిది. సో యూరినరీ ఇన్ఫెక్షన్స్, ఆ ఇన్ఫెక్షన్స్ మనకి ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఈ చిన్న చిన్న మార్పులు తప్పించి కంఫర్టబుల్గా మీరు ప్రయాణం చేయొచ్చు. నార్మల్గా ఫస్ట్ త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీస్ బ్లీడింగ్ అవటం, మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టైంలో ఫస్ట్ త్రీ మంత్స్లో వీలైనంత వరకు, అంటే మనం అవాయిడ్ చేయగలిగితే, అంటే ఎవరినో చూడటానికి వెళ్తున్నాము, పెళ్ళికి వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి, ఇటువంటి ప్రయాణాలని వీలైనంత వరకు మానుకోవటం మంచిది. రొటీన్గా రెగ్యులర్గా డైలీ మీరు చేసే యాక్టివిటీస్, అంటే మీ ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి ఆటోలో వెళ్ళటం, టూ వీలర్ మీద వెళ్ళటం, అటువంటి ప్రయాణాలు కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. ఏ టైం సేఫ్ ప్రెగ్నెన్సీలో మీరు ప్రయాణాలు చేసుకోవటానికి? ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మదర్స్ ప్లేస్కి వెళ్దాము డెలివరీకి అని అనుకునేటప్పుడు సెకండ్ ట్రైమిస్టర్ అంటే మూడు నెలలు దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ జనరల్గా మనం సేఫ్ కింద పరిగణలోకి తీసుకోవచ్చు. అయితే మీకు గనక ప్రెగ్నెన్సీలో గర్భసంచి ముఖద్వారం చిన్నగా ఉందని కానీ, మాయ కిందకు ఉందని కానీ, బ్లీడింగ్ ప్రీవియస్గా మొదటి మూడు నెలల్లో బ్లీడింగ్ కనపడటం కానీ, ప్రెగ్నెన్సీలో బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటం లేదా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండి జెస్టేషనల్ డయాబెటీస్ ఇటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మీరు ప్రయాణాలని అవాయిడ్ చేయటం మంచిది. ఇండివిజువల్గా మీకు ఇటువంటి కండిషన్స్ ఉన్నప్పుడు మీరు ప్రయాణం చేయాల్సి వస్తే ఒక్కసారి మీరు మీ హెల్త్ కేర్ ప్రొఫెషనల్, మీ డాక్టర్ని సంప్రదించి ఇండివిజువలైజ్డ్గా మీ కండిషన్కి మీకు ఎటువంటి రిస్క్ ఉండొచ్చు అనే దాన్ని అసెస్ చేసుకుని, దాంతోపాటు ఆ ప్రయాణం ఎంత ముఖ్యం అనే దాన్ని అసెస్ చేసుకుని దాని ప్రకారంగా ప్రయాణం స్టార్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, IVF Treatment చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీలో ప్రయాణానికి ఎటువంటి ఆటంకాలు లేవు. మీ కండిషన్స్ని బట్టి మీకు ఆ పర్టికులర్ ప్రెగ్నెన్సీలో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ లేదా హై రిస్క్ ఉన్నప్పుడు మీ కండిషన్ని బట్టి మీరు డాక్టర్ని సంప్రదించి మీరు ఆ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. సెకండ్ ట్రైమెస్టర్లో ప్రయాణం కంప్లీట్గా సేఫ్. బాగా క్రౌడెడ్గా ఒత్తిడి ఎక్కువగా ఉన్న బస్సులు, ఆటోల్లో ప్రయాణాన్ని వీలైనంత వరకు తగ్గించుకోండి. అండ్ ఎక్కువ గుతకలు, గుంటలు ఉన్న రోడ్స్లో ప్రయాణాన్ని కొంచెం స్లోగా వెళ్ళేలాగా చూసుకోండి. Hope you like this video. Thank you very much for watching. And if you're watching my videos for the first time, please do subscribe to my channel. Please share my videos to your friends and family members. So మీరు ఎంతవరకు ఈ అవేర్నెస్ స్ప్రెడ్ చేయగలిగితే ఈ ఫర్టిలిటీ రిలేటెడ్ అవేర్నెస్ గురించి మరింత మందికి స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. See you again in the next video. Bye.